హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా వాళ్ళందరం కలిసి కుండలేశ్వరం బయలుదేరాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పక్క పక్కన ఉన్న ఊర్లో అయితే వెళ్తలేదు ఫ్రెండ్స్. ఎక్కడో దూర ప్రాంతాలు, శ్రీశైలం, అరుణాచలం, ఇలాగా తిరుపతి, విజయవాడ, ఇలా దూర ప్రాంతాలు వెళ్తున్నాం ఫ్రెండ్స్. పక్కనున్న కుండలేశ్వరం, వాడపల్లి, మందపల్లి ఇలాంటి చాలా చాలా ఊర్లు అయితే వెళ్తలేదు ఫ్రెండ్స్. ఇదే బొబ్బర్లంకలో పంచముఖ ఆంజనేయ స్వామి గుడి విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా చాలా ఎక్సలెంట్గా కట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన గోదావరి ఫ్రెండ్స్. ఇదైతే కుండలేశ్వరం దగ్గర మురమళ్ళ గుట్ట అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ గోదావరి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. మేమైతే కుండలేశ్వరం దగ్గరికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ కుండలేశ్వరం. వృద్ధ గౌతమి గోదావరి అంటే దీనికోసం చాలా ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్ కుండలేశ్వరంలో. ఇదైతే మా ఊళ్ళు రాగానే ఇంకా ఫోన్ తీసి సెల్ఫీలు, వీడియోలు మొదలెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మామూలుగా గోదావరిలోకి దిగుదామని వెళ్తే మామూలుగా కాళ్ళు చేతులు కడుక్కుని అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదైతే కుండలేశ్వరం గుడి ఫ్రెండ్స్. ఈ గుడి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ గుడిలో అయితే మేము వెళ్ళగానే గుడి అయితే మూసేశారు ఫ్రెండ్స్. గుడి మూస్తుంటే ఒక గంట సేపు ప్రదక్షిణలు గట్రా చేసాం ఫ్రెండ్స్. అప్పుడైతే గుడి మళ్ళీ తెరిచారు ఫ్రెండ్స్. పంతులు గారు గట్రా వచ్చి. ఇదైతే శివలింగం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే కుండలేశ్వరంలో లోన గుడి ఫ్రెండ్స్ ఇది. ఇందులో అయితే మహాశివుడు చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నారు ఫ్రెండ్స్. ఇదే నందీశ్వరుడు ఫ్రెండ్స్. సూపర్ అయితే కలర్ గట్రా సూపర్ చేశారు ఫ్రెండ్స్. ఇదైతే గుడి బార్డర్ అయితే ఫ్రెండ్స్. ఇది గుడి అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా ప్రత్యేకత అయితే ఉందంట ఫ్రెండ్స్. మాకైతే మొన్నే చాగంటి కోటేశ్వరరావు గారు వీడియోలో చెప్తుంటే మేము కూడా విన్నాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ కుండలేశ్వరంలో మేము ప్రదక్షిణలు చేస్తుంటే గుడి కూడా వీడియో చూసాం ఫ్రెండ్స్. మా గుడి వెనకాల అయితే కనకదుర్గమ్మ తల్లి ఆలయం అయితే ఉంది ఫ్రెండ్స్. మా గణేష్ మామ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. మీలో మహాశివుడు ఎంతమందికి అయితే ఇష్టం ఉందో లైక్ చేసి, షేర్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.